గాజా మళ్ళీ కోలుకుంటుందా? ఎటు చూసినా యుద్ధ ఛాయలే, కుప్పకూలిన భవంతులు, ధ్వంసమైన రోడ్లు. శిథిలాలు తొలగించాలంటే ఒకటి పాయింట్ బిలియన్ డాలర్ల ఖర్చు. గాజా అభివృద్ధి అరవై తొమ్మిది ఏళ్ళు వెనక్కి. ఈ ఇజ్రాయెల్తో యుద్ధంలో దాదాపుగా గాజా మొత్తం ఖాళీ అయిపోయింది. ఏం మిగల, భవనాలు గివనాలు మొత్తం కూల్చిపడేశారు ఇజ్రాయెల్ వాళ్ళు. గాజాలు ఎటు చూసినా విధ్వంస ఛాయలే, కుప్పలుగా పేరుకుపోయిన శిథిలాలు, కూలిపోయిన లక్షల భవంతులు, ధ్వంసమైన రోడ్లు అక్కడ దర్శనమిస్తున్నాయి. ఈ ప్రాంత పునర్నిర్మాణం సాధ్యమేనా? సాధ్యమైతే ఎంత సమయం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని ఐరాస అంటే ఐక్యరాజ్య సమితి ఒక లెక్కలేశారంట. యుద్ధానికి ముందు ఆర్థిక పరిస్థితి చేరటానికి గాజా కనీసం మూడు వందల యాభై ఏళ్ళు పడుతుందంట. యుద్ధానికి ముందు ఎలా ఉండేవాళ్ళు ఆ సిట్యువేషన్కి మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలంటే ఇప్పటి నుంచి పని మొదలు పెడితే మూడు వందల యాభై ఏళ్ళు పడుతుందంట. అంటే దాదాపు ఒక నాలుగైదు తరాలు నాశనం అయిపోయినాయి అక్కడ. ఏం సాధించింది ఇజ్రాయెల్ దీనివల్ల? యుద్ధాలు వద్దు యుద్ధాలు వద్దు అని చెప్తుంటారు కదా, దీనికోసమే అక్కడ. తాజాగా వేసిన అంచనాల ప్రకారం పది శాతం ఆర్థిక వృద్ధి ఉంటుందని భావిస్తే రెండు వేల యాభై నాటికి గత పరిస్థితి గాజా చేరుకుంటుందని పేర్కొంటుంది. అది కూడా మిలిటరీ చర్యలు లేకుండా సరుకు రవాణా స్వేచ్ఛగా జరిగి పెట్టుబడులు వచ్చి ఏటా రెండు పాయింట్ ఎనిమిది శాతం జనాభా పెరుగుదల ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇదంతా సాధ్యం కాదు కదా. అసలు శిథిలాలు తొలగిస్తానికి ఇరవై ఒకటి ఏళ్ళు పడుతుందంటండి. ఇంకేంది వాళ్ళు కోలుకునేది? ఇక్కడ భవన శిథిలాల తొలగింపై ఇటీవల ఐరాస ఒక అంచనా వేసింది. యుద్ధం కారణంగా పేరుకుపోయిన యాభై మిలియన్ టన్నుల భవనాల శిథిలాల తొలగింపుకు కనీసం ఇరవై ఒక్క ఏళ్ళు పడుతుందంట. ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందని లెక్కగట్టింది. హింస కారణంగా గాజా అభివృద్ధి అరవై ఏళ్ళు వెనక్కిపోయిందని ఐరాస అభివృద్ధి కార్యక్రమం అధికారులు చెప్పారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ టెర్రరిస్టులు ఇజ్రాయెల్పై దాడితో యుద్ధం మొదలైంది. మొత్తం మీద దాదాపుగా పన్నెండు వందల మంది చనిపోయారు, నలభై ఆరు వేల మంది చనిపోయారు ఇక్కడ మొత్తం. ఇజ్రాయెల్ పన్నెండు వందల మంది చనిపోతే గాజా వాళ్ళు నలభై ఆరు వేల మంది చనిపోయారంట. ఇళ్ల నిర్మాణం అయితే ఇప్పట్లో సాధ్యమే కాదు. ఎందుకంటే ఆ శిథిలాలు తొలగిస్తానికి ఇరవై ఒక్కళ్ళు పడితే ఇంకెప్పుడు జరిగింది ఇది ఇక్కడ? కూలిపోయిన ఇళ్ల నిర్మా ఇళ్ల పునర్నిర్మాణం ఇప్పట్లో సాధ్యపడదని గతేడాది ఐరాస వెల్లడించింది. గత డిసెంబర్లో యుఎన్ శాటిలైట్ డేటా ప్రకారం ఈ లెక్క వేశారు. అంటే దాదాపు ఒక లక్ష డెబ్బై వేలకు పైగా ధ్వంసమయ్యాయి లేదా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం పద్దెనిమిది లక్షల మంది ప్రజలకు వెంటనే ఆవాసాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఐరాస మానవతావాద సంస్థ అంచనా ప్రకారం కనీసం అరవై ఎనిమిది శాతం రోడ్డు నెట్వర్క్ నాశనమైంది. డెబ్బై శాతం పైగా నీటి పంపిణీ వ్యవస్థ దెబ్బతింది. ఇక శరణార్థులు ఎక్కువగా నివసించే ఉత్తర గాజాలోని జబాలియా పట్టణం మొత్తం శిథిలం కాగా కుప్పగా మారిపోయింది. ఇజ్రాయెల్ దాడులతో గాజాలో సగానికి పైగా వ్యవసాయ భూమి ధ్వంసమైంది. తొంభై ఐదు శాతానికి పైగా పశువులు, గొర్రెలు మృత్యువాత పడ్డాయి.
ఏ ఏం సాధిస్తారు దీనివల్ల? ఇప్పుడు israel వాళ్ళు ఏం సాధించారు? ఇంతమందిని చంపేసి ఒక తరం కాదు కొన్ని తరాలు నష్టపోయేలాగా ఈ israel వాళ్ళు కావచ్చు, రష్యా వాళ్ళు కావచ్చు, సైనిక సంపత్తిని పెంచుకొని ఏం సాధిస్తారు మీరు? యుద్ధాలు ఎవరికీ మంచిది కాదు కదా. యుద్ధంతో ఏం, ఇప్పుడు పుతిన్ కావచ్చు, లేకపోతే మన నేతన్యాహు కావచ్చు, israel వాళ్ళు, వీళ్ళు ఏం సంపాదించారండి మీరు? నలభై ఆరు వేల మంది చనిపోయారు, కొన్ని లక్షల మూగజీవాలు చనిపోయినాయి. ఏ ఏమొచ్చింది దానివల్ల మీకు? చరిత్రలో మీ మీద ఒక చెరగని మచ్చగా మిగిలిపోతుంది తప్ప దానివల్ల మీరు సాధించేది ఏమీ ఉండదు.